హలో హాయ్ నమస్తే, నా పేరు Sathish, మీరు చూస్తున్నారు Sathish from Nirmal YouTube channel. ఈరోజు డేట్ వచ్చేసి ఆగస్టు ఏడు తారీఖు, టైం వచ్చేసి మధ్యాహ్నం పన్నెండు పదిహేను నిమిషాలు అయితే కావస్తుంది. ప్రజెంట్ అయితే సన్నం అయితే వర్షం పడుతున్నది, వీడియోలో కనపడకపోవచ్చు. మామూలుగా తుంపర్ల మాదిరి అయితే వర్షం పడుతుంది. ఈ రోజు వీడియో వచ్చేసి మెడికల్ గురించి. ఆల్రెడీ ఇది వరకే నేను మెడికల్ గురించి వీడియో చేసిన, అయినా కూడా చాలా మంది ఇంకా మెడికల్ గురించి చాలా మంది పర్సనల్ గా వాట్సాప్ లో కామెంట్ పెడుతున్నారు, యూట్యూబ్ లో కూడా చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి. సో ఆ కామెంట్ బేస్ చేసుకొని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నా. సో ఇక్కడ మెడికల్ అయితే మీకు అంత హార్డ్ అయితే ఉండదు, మామూలు మెడికల్ లాగానే మెడికల్ అయితే ఉంటది, మన దుబాయ్ లాగా. గమక మెడికల్ అంత హార్డ్ అయితే ఏమి ఉండదు. సో మెడికల్ వచ్చేసి మీకు ఫస్ట్ వచ్చేసి బ్లడ్ బ్లడ్ అయితే బ్లడ్ టెస్ట్ చేస్తారు. ఈ బ్లడ్ వచ్చేసి ముఖ్యంగా హెచ్ఐవి ఒకటి టెస్ట్ ఉంటుంది, ఇంకొకటి వచ్చేసి ఏమన్నా డ్రగ్స్, ఏమన్నా బ్లడ్ ఇన్ఫెక్షన్ అటువంటి ఏమన్నా ఉన్నాయని అయితే చూస్తారు. మెయిన్గా వచ్చేసి ఆ డ్రగ్స్, ఇంకా వచ్చేసి హెచ్ఐవి టెస్ట్, ఇవి రెండు అయితే బ్లడ్ అయితే చేస్తారు. ఇంకొకటి వచ్చేసి యూరిన్ యూరిన్ టెస్ట్ కూడా చేస్తారు. ఇంకొకటి వచ్చేసి చెస్ట్ టెస్ట్ ఉంటుంది. మీకు ఇండియాలో మెడికల్ అక్కడ మన ఏజెంట్ కానీ ట్రావెల్స్ కానీ ఎక్కడైనా చేపిస్తారు. అక్కడ చేపించిన దాకా డాక్టర్ని మరీ మరీ అడుగుతారు, ఇవన్నీ నేను కరెక్ట్గా ఫిట్ ఉన్నానా లేదా అని. ఎందుకంటే మేము ఫస్ట్లో మా కంపెనీలో వచ్చినప్పుడు వంద మంది వచ్చినాము. వంద మంది వస్తే అందులోకించి ముగ్గురు మెడికల్ ఫెయిల్ అయ్యారు. ఒకళ్ళకు చెస్ట్ ప్రాబ్లం ఉండే, ఒకళ్ళకు డ్రగ్స్ ప్రాబ్లం ఉండే. కాబట్టి అక్కడైతే ఇండియాలో అయితే వెళ్ళలే, కానీ ఇక్కడికి వచ్చినాక మాత్రం ఇక్కడ మెడికల్ రష్యాలో మెడికల్ చేసి అయితే వెళ్ళింది. రీసెంట్గా మా కంపెనీలో ఒక వన్ మంత్ బ్యాక్, ఒక నెల క్రితం అయితే ఒక ఇరవై ఐదు మంది వచ్చారు. ఈ ఇరవై ఐదు మందిలో కూడా ముగ్గురు మెడికల్ ఫెయిల్ అయ్యారు. ఒకళ్ళకేమో చెస్ట్ ప్రాబ్లం ఉండే, ఒకళ్ళకేమో టీబీ ఏం వెళ్ళింది, ఒకతనికేమో డ్రగ్ వెళ్ళింది. సో అందుకోసమని ఇండియాలో మెడికల్ చేపిస్తే అయితే ఇవన్నీ అయితే ఏం బయట పడాలి, ఇక్కడికి వచ్చినాక అయితే బయట పడ్డాయి. అందుకోసమని మీకు మరీ మరీ చెప్పడం ఏంటంటే, మీరు అక్కడ ఇండియాలో వాళ్ళు ఏ హాస్పిటల్ అన్నా చేయించవచ్చు, కానీ చేయించిన వాళ్ళు అయితే మంచిగా అడుగుర్రి, నేను అన్ని విధాలుగా ఫిట్ ఉన్నానా లేనా అని. ఎందుకంటే ఇంత డబ్బులు కట్టేసి ఇక్కడికి వస్తాం, ఇక్కడికి వచ్చిన తర్వాత మెడికల్ ఫిట్ కాలేమనుకో మన డబ్బులే వేస్ట్ అయిపోతాయి. మన సొంత ఫ్లైట్ టికెట్ వేసుకొని మనమే ఇంటికి వెళ్ళాల్సి ఉంటుంది. ముఖ్యంగా మరీ చెప్తున్నా గుర్తుంచుకోండి, మీకు షుగరు, టీబీ, హెచ్ఐవి, చెస్ట్లో ప్రాబ్లము ఇటువంటి ఏమన్నా వెళ్తే మాత్రము రాకుండ్రి. ఇక చాలామంది ఇక చిన్న చిన్న డౌట్స్ ఇవి ఏంటంటే, అన్న కళ్ళకు టెస్ట్ చేస్తారని. ఇక్కడ కళ్ళకైతే టెస్ట్ ఉండదు, మీరు స్పెడ్స్ చేసుకొని కూడా ఇక్కడికి రావచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కళ్ళకు కాళ్ళకు ఏమైనా కూడా ఇక్కడైతే చూడరు, వాళ్ళు యూస్ చేసేదైతే ఇదే యూరిన్, బ్లడ్, చెస్ట్, ఈ మూడు మాత్రము మెడికల్ అయితే టెస్ట్ చేస్తారు. సో ఇంతే ఫ్రెండ్స్, వచ్చేటప్పుడు అయితే ఇండియా నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు మెడిసిన్ మంచిగా తీసుకొని రండి. అక్కడ మెడికల్ చేయించినప్పుడు డాక్టర్ని మంచిగా అడిగి తెలుసుకోండి. మెడికల్ గురించి చెప్పాలంటే ఇదే, ఇంతకంటే ముందు చెప్పింది మొత్తం అయితే మైండ్లో పెట్టుకోండి. ఈ దేశం వచ్చే వాళ్ళైతే మెడికల్ ఈ విధంగా మీకు ఇండియాలో ఫిట్ ఉంటే ఇక్కడ కూడా ఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ కరెక్ట్ మీకు అన్ని విధాలుగా చూసేటి అంటే మెడికల్ టెస్ట్ అయితే ఇదే ఉంటుంది. ఇంకా వచ్చేసి మీకు ఇక్కడ వచ్చేటప్పుడు మెడిసిన్ అయితే మంచిగా పట్టుకొని రండి, ఎందుకంటే ఇక్కడ ఏ కంపెనీ మీకు ఇన్సూరెన్స్ ఇయ్యదు, హెల్త్ ఇన్సూరెన్స్ అనేది లేదు.
మనమే హాస్పిటల్కు వెళ్ళాల్సింది ఉంటుంది, మన ఖర్చు మనమే భరించాల్సి ఉంటుంది. రీసెంట్గా నేను కూడా హాస్పిటల్కి వెళ్ళిన ఖర్చు అయితే ఇక్కడ హాస్పిటల్ చాలా ఎక్కువ ఎక్స్పెన్సివ్ ఉన్నది, చాలా రేట్లు ఉంటాయి మెడిసిన్కి. ఇంతవరకు అంటే ముందు నేను మెడికల్లో తీసుకున్న టాబ్లెట్స్ అప్పుడు కానీ మెడిసిన్ తీసుకున్నప్పుడు ఆ వీడియోలు కూడా పెట్టిన చూడండి. చాలా అంటే చాలా రేట్లు ఉంటాయి. మీరు ఇండియా నుంచి వచ్చేటప్పుడే మంచి మెడిసిన్ పట్టుకొని రండి. జిందా తిలిస్మాత్ కానీ, జెండుబామ్ కానీ, పారాసెటమాల్, సిట్రిజిన్, దగ్గుకు, హెడెక్ ఇవన్నీ టాబ్లెట్లు అయితే మంచిగా పట్టుకొని రండి. ముఖ్యంగా అల్సర్ కూడా టాబ్లెట్ తెచ్చుకోండి. రీసెంట్గా నాకు కూడా అల్సర్ అయిన ఉండే, సో అందుకోసమని చెప్తున్నా. ఇవన్నీ టాబ్లెట్ ఇండియా నుంచే తెచ్చుకోండి. ఇక్కడైతే చాలా అంటే చాలా రేట్లు ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఎక్కువ వచ్చేసి ఎప్పుడు చల్లగా బాగా ఒక నాలుగు నెలలు మాత్రమే మనకు కొంచెం క్లైమేట్ అనేది నార్మల్ ఉంటుంది. ఎండాకాలము అని అంటారు. ఎండ అంటే మనకు thirty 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 five plus ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. మిగతా ఎనిమిది నెలలు మాత్రం మొత్తము మైనస్లు ఉంటుంది. మైనస్ అంటే మనకు ముప్పై ముప్పై ఐదు, కొన్ని ప్రాంతాలలో యాభై వరకు కూడా మైనస్ ఉంటుంది. అందుకోసమనే ఇంటి నుంచి రాగానే మంచిగా ఈ చలికి సంబంధించిన స్వెటర్లు కానీ, జాకెట్లు, వింటర్ జాకెట్లు అటువంటి మంచిగా పట్టుకుని రండి. మెడిసిన్ అయితే మంచిగా తీసుకొచ్చుకోండి. కొత్తగా వచ్చే వారికి అయితే చాలా ఉపయోగపడతాయి. ఆల్రెడీ ఇదివరకే ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఎవరు వచ్చినా కానీ ఈ దేశంకు దాదాపు లోపల పనికి రండి, అంటే బయట పనికి రాకపోవడం మంచిది. బయట అంటే చలికాలం మనము చలికి తట్టుకోలేము. లోపల వరకు అంటే ఫ్యాక్టరీ లోపల అటువంటి పనికి అక్కడ మీరు ఎంచుకొని వస్తే చాలా బెటర్గా ఉంటుంది. ఇక్కడ మనం బయట పని అయితే చేయలేము, తట్టుకోలేము ఇక్కడ వాతావరణంకు. ఇంకొకటి ఏంటంటే మనకు ఫుడ్ అనేది మనకు ఇండియా ఫుడ్ దొరకదు, మన మొత్తం రష్యన్ ఫుడ్డే ఉంటుంది. అదొకటి దృష్టిలో పెట్టుకోండి. ఫుడ్ కూడా మనకు పడే అవకాశం ఉండదు వచ్చిన కొత్తలో. కాబట్టి మెడిసిన్ మంచి అక్కడ నుంచి వచ్చేటప్పుడే మంచిగా తీసుకొని రండి. మెడిసిన్ అనేది ఎయిర్పోర్ట్లో అయితే అలౌడ్ ఇస్తారు, తీసేయడం అటువంటిది ఏం జరగదు. కాబట్టి రా వచ్చేటప్పుడే మీరు అక్కడ నుంచి మెడిసిన్ మంచిగా తీసుకొని రండి. సో మెడికల్ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి, ప్రతి కామెంట్స్ అయితే రిప్లై ఇస్తాను. సో మెడికల్ గురించి అయితే ఈ వీడియో ఇంతే. ఇంతకంటే ముందు చేసిన వీడియోలో ఇంకా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆ వీడియో కూడా ఉంటుంది. ఈ మెడికల్ గురించి ఇంతకంటే ముందు చేసిన వీడియోలో ఒకసారి చూడండి. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.